చెప్పని ఓ శాశ్వత నిర్ణయం, ఓ చారిత్రక నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా ఇక్కడ చెప్పడానికి గర్వపడుతున్నామని చెప్పని మాట సందర్భంగా చెబుతూ, ఈరోజు ఈ అంశంలో కూడా కొన్ని విమర్శలు చేస్తున్నప్పటికీ అసలు ఇప్పటివరకు లెక్క ఎక్కడ కూడా పక్కాగా లేని సందర్భంలో బీసీల కులగణన ద్వారా యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు శాతం ఈరోజు లెక్క తేలిన సందర్భంలో దానికి అనుగుణంగా భవిష్యత్తులో ఆ వర్గాలకు ప్రభుత్వాల పక్షాన వచ్చేటువంటి రాయితీలు కానీ, వచ్చేటువంటి ఉపాధి కానీ, వచ్చేటువంటి న్యాయం చేసేటువంటి కార్యక్రమాలకు సహకారం అందించాల్సింది పోయి ప్రతిపక్షానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అక్కడక్కడ విమర్శించిన తీరును సరికాదని మాట సందర్భంగా చెబుతూ, అసలు పి బీసీ కులగణన జరుగుతుంటే వైపు బాధ్యత గల ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ గారు కానీ, ఈ సభలో ఉన్నటువంటి ఇతర పెద్దలు ప్రతినిత్యం మాట్లాడేటువంటి హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ అసలు ఈ బీసీ కులగణనలో పాల్గొనకపోవడాన్ని ఏమనాలి అధ్యక్ష అని అడుగుతా ఉన్నా. ఈరోజు బలహీన వర్గాలపైన ఇంత చిన్న చూపాన్ని మేము అడుగుతున్నాం. ఓవైపు బీసీ కులగణన జరుగుతుంటే అందులో వాళ్ళు చేరి వాళ్ళ యొక్క వివరాలు చెప్పి దీనికి ఊతం ఇవ్వాల్సినటువంటి వీళ్ళు అందులో పాల్గొనకుండా ఇంకా ప్రతినిత్యం విమర్శలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ప్రభుత్వాన్ని కానీ బదనం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది సరికాదన్నమాట అనేక సందర్భాలు చెప్పినాం ఈ సభ ద్వారా కూడా. ఈరోజు ఈ కులగణన జరగడం అనేది చారిత్రాత్మక నిర్ణయము, ఓ సాహసోపేతమైన నిర్ణయము. బలహీన వర్గాలందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఓ అంశం ఈరోజు తెలంగాణలో రావడం, ఈ తెలంగాణ దేశానికి రోల్ మోడల్ కావడం ఈరోజు ఇక్కడ మేము అదృష్టంగా భావిస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మిత్రులు కూడా ఈరోజు చిత్తశుద్ధితోటి ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మేము అనుకుంటున్నామో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంతో ఒప్పించి మెప్పించి ఈ రిజర్వేషన్కు అక్కడ కూడా మాకు సహకారం అందించి ఏమాత్రం ప్రేమ ఉన్న కేంద్రం ఒప్పించి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యేలా చూడాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు అన్ని విధాలుగా బలహీన వర్గాలకు సంబంధించిన వారికి న్యాయం జరపాలని చెప్పిన ఆలోచనతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతున్న మాటను చెప్తూ ఈ ఈ అంశంలో బలహీన వర్గాలకు సంబంధించిన వాడిగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సర్వదా రుణపడి ఉంటామన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, సర్వేలో పాల్గొన్న వారి కోసం కూడా రెండోసారి కూడా మళ్ళీ పది రోజులు కూడా అవకాశం ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ, ఈరోజు ఈ తెలంగాణ రోల్ మోడల్గా ఈ దేశానికి లోక్సభలో కూడా రాహుల్ గాంధీ గారు తెలంగాణలో బీసీ కులగణన జరిగింది, ఇంచుమించు ninety percent eighty five percent వరకు మనం వచ్చినట్టు తేలింది. ఈరోజు ఈ సందర్భంగా ఉంటే ఈ ప్రభుత్వాన్ని అభినందించాల్సి పోయి అక్కడక్కడ విమర్శ చేస్తున్న వారికి నేను సూచన చేస్తా ఉన్నా, అభినందించండి ప్రభుత్వాన్ని, బలహీన వర్గాలకు మేలు జరిగేటువంటి కార్యక్రమాన్ని స్వాగతిద్దాం. ఈరోజు బీసీ కులగణనకు సంబంధించిన అంశంలో అందరూ కూడా కలిసి భవిష్యత్తులో వారి ఆయా వర్గాలకు ప్రభుత్వం పక్షాన్ని ఇచ్చేటువంటి రాయితీలు ఫలాలు అందే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, వ్యవసాయ రంగానికి సంబంధించి కూడా అధ్యక్ష, నిన్నటి రోజు గవర్నర్ గారి ప్రసంగంలో రాయి ఒక్కొక్క అంశాన్ని చెప్పినప్పుడు ఈరోజు వ్యవసాయానికి సంబంధించిన అంశం కూడా వారు చెప్పడం జరిగింది. ఈరోజు వ్యవసాయానికి సంబంధించి రైతులకు రైతు అనబడేవారు రాజుగా ఉండాలని, రైతు అనబడేవారు పైచేయిగా ఉండాలని, రైతు అనబడే వారికి అన్ని రకాలుగా చేతునివ్వాలి, ఈ దేశానికి ప్రపంచానికి పట్టెడు అన్నం పెట్టేటువంటి రైతును రాజుగా చూడాలని చెప్పని మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రభుత్వాలు రైతు కోసం అనేక కార్యక్రమాలు తీసుకొచ్చింది అధ్యక్ష. ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉచిత విద్యుత్తును, ఉచిత కరెంటును ఇవ్వాలని చెప్పని ఈరోజు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఉచిత కరెంటును ప్రారంభం చేసింది అధ్యక్ష. అంతేకాదు రైతులు పండించిన పంటలకు మద్దతు ధర కొనుగోలు చేయాలని చెప్పని గ్రామాల్లో ఐకేపీ సెంటర్లు ఆనాడు మహిళా తల్లుల్ని లక్షాధికారులుగా మార్చాలని చెప్పని ఐకేపీ సెంటర్ల ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేసి ఈరోజు ముందుకు తీసుకొని పోయి రైతాంగానికి అనేక ప్రాజెక్టులు కూడా జలయజ్ఞం ద్వారా ఆనాడు ప్రాజెక్టులు ప్రారంభం చేసింది కూడా మీరందరూ కూడా తెలుసు అధ్యక్ష. ఈరోజు రైతులకు సంబంధించి మేలైన కార్యక్రమాలు కూడా నిన్ను తీసుకుపోతున్న అంశాన్ని ఈరోజు గవర్నర్ గారు నిన్నటి రోజు మాట్లాడిన సందర్భంగా ఈ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశంకి వస్తే కేవలం ఒక రైతు బంధు ఇచ్చే అధ్యక్ష, కేవలం ఒక రైతు బంధు ఇచ్చి అన్ని బంధు చేసి రైతులకు గతంలో సబ్సిడీలు, పనిముట్లు ఇతరత్ర ఇచ్చేటువంటి సందర్భం ఉంటే వాటిని అన్నింటినీ ఆపేసి కేవలం ఒక రైతు బంధే జిందా తిలస్మత్ అనే విధంగా ఏ రోగం వచ్చిన గతంలో జిందా తిలస్మత్ ఇచ్చేవారు. అదేవిధంగా రైతు బంధు ఒకటిచ్చి రైతుకు ఏ ఎలాంటి సందర్భంలో కూడా ఆదుకునేటువంటి సందర్భాలు చేయలేదు అధ్యక్ష. ఈ అంశాన్ని కూడా దయచేసి గమనించాలని చెప్పిన సందర్భంగా కోరుతూ, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కోసం అనేక కార్యక్రమాలు తీసుకొని వస్తున్నాం. రైతుకు సంబంధించి రుణమాఫీ అధ్యక్ష ఇరవై ఐదు లక్షల పై కుటుంబాలకు ఇరవై ఒక్క వెయ్యి కోట్లు ఇంచుమించు రుణమాఫీ చేసి రెండు లక్షల లోపు రైతులను ఆదుకున్నట్టు ప్రభుత్వం అధ్యక్ష. గత పది సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు లక్ష రూపాయలు రుణమాఫీ అంటే పావలా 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 అధ్యక్ష, వడ్డీకే వెళ్ళిన సందర్భం. రెండు వేల పద్దెనిమిదిలో అధికారులకు వచ్చినప్పుడు లక్ష రూపాయలు రుణమాఫీ అంటే కేవలం పదకొండు వేల పైచిలు కోట్లు రిలీజ్ చేస్తే అందులో వడ్డీకి ఎనిమిది వేల కోట్లు అయింది, నాలుగు వేల కోట్ల రైతులకు వచ్చిన సందర్భం. కానీ ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఇంచుమించు ఇరవై ఒక్క వెయ్యి కోట్లు రెండు లక్షల లోపున్నట్టు వారికి రుణమాఫీ చేసి కొత్తగా తిరిగి వాళ్ళు రుణము పొందేటువంటి అవకాశాన్ని ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మొదటిసారిగా అప్పుడు కూడా రుణమాఫీ అయినప్పుడు పాసు పుస్తకాలు రైతు చేతికి వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడే రేవంత్ రెడ్డి గారి సర్కారులు ఇందిరమ్మ రాజ్యంలో రైతులకు పాసు పుస్తకాలు తిరిగి వచ్చి కొత్తగా రుణం పొందిన అధ్యక్ష.
ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులకు చేతులిచ్చేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా నాణ్యమైనటువంటి విత్తనాలు అందించేటువంటి కార్యక్రమంతో పాటు వాళ్ళు పండించిన వరి వరి పంటను కానీ ఇతర పంటలు కానీ కూడా కొనుగోలు కేంద్రాల ద్వారా కొనుగోలు చేసే కార్యక్రమం. మీరు గమనించిన అధ్యక్ష, గతంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో నలభై కిలోల సంచికి మూడు నుంచి నాలుగు కిలోలు అధికంగా జోకిన సందర్భం అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చినాక అధిక తూకం తప్పు క్వింటాలు పది కిలోలు అవుతుంది. నేను నలభై కిలోల సంచికి గతంలో పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన ఎత్తిపోతలను మధ్యలో వదిలేసిన అధ్యక్ష. లక్ష కోట్లతో కట్టిన కాళేశ్వరం ఈరోజు కమిషన్తో బలైపోయినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఈరోజు ఈరోజు వస్తాం అధ్యక్ష, దాన్ని కూడా వస్తాం. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వము చేసినటువంటి అంశాలు ఒకటి కాదు రెండు కాదు అధ్యక్ష, అనేకము రైతుల వ్యతిరేకంగా ఉన్నటువంటి సందర్భం. ఈరోజు ఈ కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని, అంటే అటు రైతుల సంక్షేమము ఇటు కూలీల సంక్షేమం చూడాలని చెప్పిన ఒక లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఈరోజు రైతులకు సాగునీరు అందించాలని చెప్పని అనేక అనేక కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్నప్పుడు ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చేటువంటి అనేక ప్రాజెక్టులు కూడా శరవేగంగా ముందుకు పోతున్నాయి అధ్యక్ష. ఉదాహరణకు ఇచ్చే విధంగా అధ్యక్ష, ఎల్లంపల్లి శ్రీపాద సాగర్ ప్రాజెక్టు పెద్దలు శ్రీధర్ బాబు గారి తండ్రి గారు మీ స్థానంలో ఆనాడు ఆజాద్ శత్రువు ఉన్నటువంటి శ్రీపాదరావు గారి పేరు మీద శ్రీపాద ప్రాజెక్టు మనం నిర్మాణం చేసుకొని పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు రెండు వేల ఐదులో ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు మంజూరు చేస్తే నా నియోజకవర్గంలో ఒక్క ప్రాజెక్టును కూడా రెండు వేల తొమ్మిది కంటే ముందు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆనాడు ఆనాడు అయినట్టు ప్రాజెక్టులు తప్ప ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క ప్రాజెక్టు కూడా కాలేదు. ఈ రోజు పది పది పద్నాలుగు మాసాల్లో ఇక్కడ మరిపల్లి రిజర్వాయర్ అనేది కానీ, మా దగ్గర కలిగోడు సూరం ప్రాజెక్టు, అదేవిధంగా లచ్చపేట దగ్గర కాలువల పనులు శరవేగం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరిగేషన్ పనులు వేగవంతం అవుతున్నట్టు సందర్భాన్ని చెప్పడానికి కోసం ఉదాహరణగా నేను చెప్పడానికి కోసం ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా సన్నవడ్లు పండించేటువంటి వారికి సన్నవడ్లు పండించేటువంటి వారికి కూడా ఈ ఏడాది నుంచి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నాం అధ్యక్ష. ఇంచుమించు పన్నెండు వందల ఆరు ఆరు కోట్ల రూపాయలు రైతుల ఖాతాలు వేశాం. బీఆర్ఎస్ సర్కార్ ఏనాడు కూడా బోనస్ గురించి ఆలోచించిన సందర్భం లేదు, కనీసం మద్దతు ధర కూడా ఇవ్వలేకపోయింది అధ్యక్ష. ఈ విషయాన్ని కూడా గమనించమని సందర్భం కోరుతూ రైతు వేదికల ద్వారా నిరుపయోగం ఉన్నాయని చెప్పని ఈరోజు వ్యవసాయ అధికారులకు శాస్త్రులతో మాట్లాడడానికి కోసం ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసి అక్కడ కూడా అధునా అధునాతన పద్ధతుల్లో వ్యవసాయం చేయడానికి కోసం కార్యక్రమాలు చేసేటువంటి సందర్భం కూడా నేను గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. వ్యవసాయ రంగాన్ని పటిష్టపరచడానికి ఈరోజు ఒక కమిషన్ కూడా వేసిన అధ్యక్ష. కోదండరెడ్డి గారిని వారు రైతు కోసం అనేక ఉద్యమాలు చేసినట్టు వారు గుర్తించి రైతు కమిషన్ ఏర్పాటు చేశాం. ఈరోజు రైతులకు ఉన్నటువంటి చిత్తశుద్ధి ఈరోజు రైతు కమిషన్ ద్వారా రైతులు న్యాయం చేసేటువంటి కార్యక్రమం ద్వారా చేసినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఈ సభ ద్వారా గుర్తు చేసే కార్యక్రమం చేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా గవర్నర్ గారి ప్రసంగంలో నిన్న అద్దం పట్టాల ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరును అద్దం పట్టాల వారు మాట్లాడినటువంటి మాటల్లో ఈరోజు సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కూడా ఏవైతే మేము గ్యారంటీలు ప్రజలకు ఇచ్చినామో ఆ సంక్షేమ కార్యక్రమానికి కట్టుబడి అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి తీరును కూడా ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా వారు చెప్పినటువంటి సందర్భం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినాక మూడు రోజుల నుంచి ప్రభుత్వం కూలిపోలు కోరుకున్న వాళ్ళు వాళ్ళైతే ఈ ప్రభుత్వం వచ్చిన మూడు రోజుల్లో మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసిన అధ్యక్ష. ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం పంపించాలని పదిహేను మాసాలు అవుతుంది. అరే ఈ ప్రభుత్వం ఇంక ఇన్ని రోజులు ఉందా, మూడు రోజులకే కూలగొడతాం అనుకున్న మూడు నెలలు ఆరు నెలలు పదిహేను మాసాలే బలపడుతుంది. ప్రజా బాహుళ్యంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వెళ్ళి ప్రజల ప్రేమాలు చూస్తున్నటువంటి ఉద్దేశంతో ఈరోజు అక్కడక్కడ విమర్శలు చేస్తున్నారు తప్ప మరొకటి కాదు, ఈర్ష్యా భావంతో విమర్శ తప్ప ఈరోజు మా ముఖ్యమంత్రి గారిపైన వ్యక్తిగత కోపంతో విమర్శ తప్ప మరొకటి కాదన్న మాట ఈ సందర్భంగా చెప్తూ మేము అధికారులకు వచ్చిన మూడు రోజుల్లోనే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం పంపించేస్తే అధ్యక్ష, నిన్న వరకు రెండు రోజుల క్రితం వరకు నిన్న గవర్నర్ గారు ప్రసంగించినటువంటి దాని వరకు చూస్తే ఒక కోటి నలభై తొమ్మిది వేల నలభై తొమ్మిది లక్షల అరవై మూడు వేల ప్రయాణాలు జరిగినాయి అధ్యక్ష. ఈరోజు ఒక కోటి నూట నలభై తొమ్మిది కోట్ల అరవై మూడు లక్షలకు సంబంధించినటువంటి ప్రయాణాలు జరిగినాయంటే ఇది మామూలు అంశం కాదు అధ్యక్ష. ఆడ తల్లులకు మనం ఇచ్చిన గౌరవం ఈరోజు దానితోటి ఆర్టీసీకి ఏదైతే ఆడబిడ్డలకు ఇప్పటివరకు ఆదాయన డబ్బు ఐదు వేల ఐదు కోట్ల తొంభై లక్షలు. అదేవిధంగా ఆర్టీసీని కూడా మనం సంరక్షించుకున్న వాళ్ళమైన అధ్యక్ష. ఇది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ఆడతల్లకు ఆర్టీసీ బస్సు ప్రయాణం ద్వారా అనేక దేవాలయాల దగ్గరికి వెళ్ళినా, రాత్రి బిడ్డ దగ్గరికి వెళ్ళాలనుకుంటా, లేదు కొడుకు హైదరాబాద్ చదువుకుని వెళ్ళాలనుకుంటే వెంటనే బయలుదేరి వెళ్ళడంలో చిరు వ్యాపారాలు కూడా ఈరోజు ఆర్థికంగా దుకాణదారులు కూడా బల దేవాలయాల దగ్గర ఉన్నటువంటి బిజినెస్ కూడా పెరుగుతుంది అధ్యక్ష. దీంతో ఈ విధంగా లాభం ఉందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి కమిషన్ ద్వారా కూడా ఈరోజు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మహిళా తల్లులు లక్షాధికారులుగా మార్చాలని చెప్పిన సంకల్పంతో ముందుకు పోయినాం. ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలను కోటీశ్వరాలుగా మార్చాలని చెప్పని మొదటి సంవత్సరం బడ్జెట్లో ఇరవై వేల కోట్లు పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకు లింకేజ్ ద్వారా, శ్రీనిధి ద్వారా ఈరోజు మహిళా తల్లులకు ఇచ్చే విషయాలు కూడా మా డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాటలు కూడా చెప్పడం జరిగింది. ఇరవై వేలు కాదు, ఇంకా అదనంగా వెయ్యి కోట్లు ఎక్కువిచ్చి ఇరవై ఒక్క వేల కోట్ల ద్వారా ముఖ్యమంత్రి గారు కూడా మహిళా తల్లులకు అవకాశం ఇస్తామని, ఇంచుమించు వెయ్యి బస్సులకు ఈరోజు మహిళా తల్లులను ఓనర్లు చేసి ఆర్థికంగా ఎదగడానికి కోసం చేసే ప్రయత్నం చేస్తామని ఆ సభ ద్వారా కూడా చెప్పిన సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం అధ్యక్ష. దాంతోపాటు స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి వారిని వారి సేవలు ముందుకు తీసుకోవడం కోసం ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుందనే మాట సందర్భంగా చెప్తూ, మరో మరో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం చేస్తున్నాం. గ్రామాల్లో తొంభై ఐదు శాతం అధ్యక్ష, కొన్ని కొన్ని గ్రామాల్లో తొంభై ఐదు శాతం ఈరోజు కరెంట్ బిల్లులు ఓ గ్రామంలో పదో తారీఖు కరెంట్ బిల్లు, ఈరోజు కరెంట్ ఆఫీస్ దగ్గర లైన్ కట్టేటువంటి క్యూలు క్యూలో ఉండి కరెంట్ బిల్లు కట్టేటువంటి స్థితి నుంచి వారి పేరు ప్రభుత్వం ఈరోజు కరెంట్ బిల్లు కట్టేటువంటి కార్యక్రమం అధ్యక్ష గృహజ్యోతి అనేది చాలా బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. ఈ మధ్యలో నా నియోజకవర్గంలో ఈ కార్యక్రమం ప్రారంభించిన సిరిసిల్ల, అంబారిపేట, అనుపురం, సిరికొండ, మేడిపల్లి ఇలాంటి చందుర్తి నా సొంత గ్రామ ఉద్యోగంలో తిరిగినప్పుడు మహిళా తల్లులు ఈరోజు మాకు చాలా చాలా మేలు చేసినటువంటి పథకాలలో గృహజ్యోతి కూడా ఒకటి ఉంది. ప్రతి నెల కాగానే అప్పుడు ఆ ప్రభుత్వంలో కరెంట్ ఛార్జీలు పెంచిన సందర్భం, మీరేమో ఉచితంగా మా ఇంటికి కరెంట్ ఇస్తుండ్రు, రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది మనమే అధ్యక్ష. ఈ రోజు ఈ ప్రభుత్వం మళ్ళీ గ్రామీణ ప్రాంతంలో పేదలు కూడా ఇంటికి ఉచితంగా కరెంట్ ఇచ్చింది కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాట సందర్భంగా మీ ద్వారా ఈ ప్రజానీకాన్ని కూడా తెలియజేస్తూ, దాంతోపాటు అధ్యక్ష ప్రతినిత్యం మహిళా తల్లులకు గతంలో ఈ సిలిండర్ల వ్యవస్థను కూడా తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే, ఇందిరాగాంధీ. ఆనాడు కట్టెల పొయ్యి మీద ఊదు గొట్టం ద్వారా ఏదైతే వంట చేస్తున్నప్పుడు టీబీ వస్తే ఏదైతే అనారోగ్య పాలవుతున్నారో కట్టెల పొయ్యి పైన కాకుండా సిలిండర్ ద్వారానే మన కార్యక్రమాలు అమలు చేసే విధంగా ఉండాలని చెప్పి గ్యాస్ సిలిండర్ వ్యవస్థను తీసుకొచ్చింది ఆనాడు ఇందిరమ్మ. ఆ తల్లి పేరు ఇందిరమ్మ రాజ్యం అంటున్నాం. ఆనాటి అలాంటి గ్యాస్ సిలిండర్కు ఈరోజు ఐదు వందల రూపాయలకి ఇచ్చే కార్యక్రమం ఏదైతే సబ్సిడీ ఇస్తున్నామో అది కూడా అధ్యక్ష ఇప్పటి వరకు ప్రతి నెల నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల సబ్సిడీ కింద చెల్లిస్తున్న అంశాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆరోగ్యశ్రీ అధ్యక్ష పేదలకు ఆరోగ్యశ్రీ పథకాన్ని పేదలకు ఉపయోగపడే ఏ కార్యక్రమం దేశంలో చూసుకున్నా ఆనాడు గరీబీ హటావో నినాదం నుంచి కూడు గూడు గుడ్డ నినాదం నుంచి ఈరోజు బ్యాంకులను జాతీయకరణ చేయడం కానీ రాజ్యసభలు రద్దు చేయడం కానీ పేదలకు మేలైన కార్యక్రమం, పోటు భూములు పంపిణీ చేసే కార్యక్రమం, ఇల్లు లేని వారికి ఇండ్లు ఇచ్చే ఇందిరమ్మ ఇండ్లు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ దేశంలో ఏ సంక్షేమ కార్యక్రమమైనా అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిన అధ్యక్ష. అదేవిధంగా ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమం కూడా ఏదైనా పేదవారు గుర్తు అధ్యక్ష, రాజీవ్ ఆరోగ్యశ్రీని రెండు లక్షలు తీసుకుని వచ్చినాం. ఈ మధ్యలో దానికి సంబంధించి పది లక్షల వరకు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఈరోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలు చేసుకున్నాం. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి సీఎంఆర్ఎఫ్ గత గత ప్రభుత్వం ఆఖరి సంవత్సరము, ఏ ప్రభుత్వం మొదటి సంవత్సరం చూసి అధ్యక్ష వాళ్ళు పెద్దలు దామోదర రాజనరసింహ గారు ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ మాచులుగా నాలుగు వందల పైచిలు కోట్లు వారిస్తే ఈరోజు ఈ ప్రభుత్వం మొదటి సంవత్సరమే ఎనిమిది వందల పైచిలు కోట్లను ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి నుండి పేదలకు ఈరోజు వైద్య సహాయాన్ని అందించి ఈరోజు అప్ప నష్టంగా కాంగ్రెస్ ప్రభుత్వం అందించినటువంటి విషయాన్ని కూడా దయచేసి ఈ సందర్భంగా గమనించాలని చెప్పని కోరుతూ, దాని దాని తర్వాత అధ్యక్ష విద్యా రంగానికి సంబంధించినటువంటిది ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరనే విద్యాశాఖను ఈరోజు వార వారి ఆధీనంలో ఉన్నటువంటి సందర్భంలో విద్యా శాఖలో కూడా సమూల మార్పులు తీసుకురావాలని చెప్పండి, విద్యా రంగంలో కూడా పెను మార్పులు తీసుకురావాలని, కార్పొరేట్ రంగంలో ఉన్నటువంటి స్కూళ్లకు కాలేజీలు ధీటుగా మనకు మన స్కూల్కు ఉండాలని చెప్పని ఈరోజు ముందుకు పోతున్నటువంటి పరిస్థితి కూడా ఒకసారి గమనించి గమనించ గమనంలో తీసుకోవాలని చెప్పిన సందర్భంగా నేను నేను కోరుతున్నాను అధ్యక్ష. ఈరోజు అసలు గురుకులాల గురించి పట్టించుకున్న పాపాన్ని పోయిన సందర్భం అధ్యక్ష. గురుకులాలు ఒకవేళ మంజూరు చేసినా రెంటెడ్ బిల్డింగ్లు ఉన్నాయి తప్ప నూతన భవనాలు కట్టిన ఆలోచన లేదు అధ్యక్ష. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాల్లో ఉన్నటువంటి దృష్ట్యా పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి వారికి బిల్స్ పోతలేమని చెప్పండి. నలభై శాతం డైట్ ఛార్జీలు, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు అధ్యక్ష. ఈ హౌస్లో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా, వివిధ హోదాల నాయకులందరూ కూడా ఒకరోజు గురుకులకు వెళ్ళి ఈ మెనూకు సంబంధించిన అంశం కానీ ఈ పెంచిన ఛార్జీలకు సంబంధించిన అంశం చెప్తే విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆనందానికి అవధులేదు అధ్యక్ష. మా బిడ్డలను ఈ ప్రభుత్వం తమ పిల్లలు తమ కన్న బిడ్డలాగా చూసుకుంటుంది. నాణ్యమైన భోజనం, నాణ్యతతో కూడినటువంటి విద్యను అందిస్తూ ఈరోజు గురుకులాలను పటిష్టం చేస్తుందని చెప్పని ఈరోజు పేద ప్రజలకు సంబంధించి కుటుంబాలు ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు అభినందిస్తున్న సందర్భం అధ్యక్ష. మేము కూడా వెళ్ళినాం, వేములవాడలో కానీ సిరిసిల్లలో అనేక ప్రాంతాలు వెళ్తే ప్రతి ఒక్కరు కూడా ఆనంద బాష్పాలు రాల్చినటువంటి పేద కుటుంబాల తల్లిదండ్రులు కూడా దగ్గర ఉండి చూసిన అధ్యక్ష. ఈ విధంగా.